తాతకాడికి ఏడున్నా అంటున్నారా?
ఉన్నాను.
ఆ?
మమ్మీ కాడికి.
ఏ తాత కాడికి పోతావు?
ఇంకా తాత కాడికి పోతా.
వెంకట్రామ తాత కాడికి ఎందుకు?
మమ్మీ పోతుంది ఉండు.
తాత కాడికి పోతా.
ఎందుకు ఆ తాత కాడికి వద్దు, నువ్వు ఇక్కడనే ఉండు. వద్దు.
పోతా.
వద్దంటుంటే ఆ తాత వద్దన్నాడు, నిన్ను రావద్దన్నాడు.
పోతా అంటే. పోతా, పోతున్నా.
నిన్ను రావద్దన్నాడు.
ఎట్లా పోతావు?
ఈ బండి మీద పోతున్నా.
ఎవరు?
తాత రావద్దన్నాడు నిన్ను. బిట్లా ఇటు
దావా దావా.
బాను.
ఓయ్, తాత నిన్ను ఇక్కడనే ఉండు అన్నాడు, ఇక్కడనే ఉండు అన్నాడు.
అన్నాను.
ఆ, తాత వద్దన్నాడు.
వద్దు. నేను పోతున్నా.
ఒక్కనే పోతావా?
ఒక్కనే పోతా.
ఆ, పో మరి.
పోతే
మమ్మ కూడా రాదు, పో.
మా వస్తుంది, మమ్మ వస్తుంది.
రాదు తాత కాడికి.
మమ్మ వస్తుంది.
తాత ఎందుకు నీకు? ఏమో తాత కాడ?
తాత కాడ పిచ్చింది.
తాత అంటే పిచ్చా నీకు? ఆ? బిడ్డ
చేతులు కడుక్కో.
పోతే దుప్పుకో.
చేతులు కడుక్కొచ్చుకో పోయి. చేతులు కడుక్కొచ్చుకోపో.
పైసలు మమ్మీకి చేయగలుగుతాపో.
మళ్ళీ ఇత్త కనుపో, మళ్ళీ ఇత్త కనుపో.
మళ్ళీ సార్ పో, మళ్ళీ సార్ చేయకపో.
జేబులో పెడతా, జేబులో పెడతా.
ఇంకో చేయకుండా పో, వాడు చింపుతాడే.
చేయి కడుక్కురా పో.
అప్పుడు చించిండక్క నాన్న 50 రూపీస్ ఇస్తే మొత్తం
చేయకుండా పో,
చేయి కడుక్కొచ్చుకోపో, బాగా పో.
చించేసి.
చేయకుండా పో. ఇషింది పోరా, ఇషింది పోరా, ఇషింది.
సపరేట్ చేయి కడుక్కొచ్చుకోపో.
ఏడు పోతావు? తాత కాడ పిచ్చి ఉంటాం కాదురా, తాత అంటే పిచ్చి అనాలి. ఆ.
తాత అంటే పిచ్చున్నాడు.
తాత ఇదికి వస్తుందంట.
ఇక్కడికి వచ్చిండట్రా తాత. అగోర్రా వచ్చిండ్రా, అగో వచ్చిండు, అగో వచ్చిండు, పో.
నేను రానా తాత కాడికి? నేను
అగో బయట ఉండు తాత.
బయట ఉండు. గేటు దీపు, గేట్ the, gate అంటే the, gate తీస్తే కనపడతాడు.
ఇప్పుడు కనవసరం లేదు.
ఏంటి?
రాలా తాత?
అగో బయట.
అవి అక్కడ ఉండు, దాచుకుంటూ దాచుకుంటూ
లేదా, రాలేదా?
కదా.
రాయిగా రాలే కానీ.
ఏ తాత అనుకున్నావు నువ్వు? ఏ తాత? నీకు దెబ్బలు పడతాయిరా. ఆ లోపలే తీసిగా. వెంకటరామ తాత వద్దన్నా నేను.
ఎవరు తోలుతారు బండి? నువ్వు తోలుతావా బండి? మమ్మీ తోలుతుందా?
ఏ తాత కాడ పోతున్నావు? ఆ తాత అంటే నీకు పిచ్చి.
ఎంతమంది తాతలు ఉన్నారు నీకు?
ఆ.
పిచ్చి, నాగన అమ్మలకు పిచ్చి, ఈ బొమ్మలు పిచ్చి, ఈ అమ్మలకు పప్పి.
నీకు పిచ్చుంటే, నీకు పిచ్చుంటే అందరికి ఉన్నట్టేనారా?
బబ్బులు పప్పి.
ఆ? నీకు పిచ్చుంటే అందరికి ఉన్నట్టేనా?
కాదా?
మరి పోతే పోదులే మీ తాతగాడికి, నిన్నేం ఉంచలేడా.
తాతగా ఆడిపోతా. నేను వస్తులే.
మళ్ళీ వస్తావు.
వాళ్ళు వస్తా మీ తాతగా.
మరి ఏంటి రాదు, మళ్ళీ వచ్చే బదులు ఇక్కడనే ఉండు ఇక.
మళ్ళీ ఏమవుతులే, ఈయనే ఉండు.
మళ్ళీ ఏం వస్తావు కానీ ఏంటో ఉండు. నిన్ను వద్దన్నాడు తాత, ఇంట్లోకి రావద్దు బిట్టు అన్నాడు. నిన్ను ఇంట్లోకి రావద్దు అన్నాడు, నిన్ను రావద్దన్నాడు ఇంట్లోకి, బిట్టు వద్దు ఇడికి మారని కూడా అన్నాడు. చెప్పు ఎట్లా వద్దన్నాడు కానీ నిన్న తాత. నిన్న పోయినాం కానీ మీ తాతగాడికి. ఏం ఆలోచిస్తున్నావు? నిన్న పోతే వద్దన్నారు రా, బిట్టుగాడు ఏమొద్దు శ్రీలత నక్కదాన్ని పంపి అన్నాడు.
బిట్టు నిన్నే ఉంచుకో అన్నాడు.
అటుండే నువ్వు అటు.
నిజంగానే చెప్పిండా?
ఏనా పిచ్చుండేదా?
నీకుంది పిచ్చి,
నీకేముంది పిచ్చి?
తాటికి పిచ్చుంది.
నీకే ఉంది పిచ్చి.
అమ్మలకుంది.
నువ్వు
అనుకుని పిచ్చి.
మీ అందరూ పోయేకు పిచ్చి,
పిచ్చి. మమ్మీ కొన్ని మమ్మీకి పిచ్చుంది.
నీకు కూడా ఉంది కదా.
పప్పి.
నీ పిచ్చి అందరూ పూస్తున్నావు,
నీ పుచ్చి అంటూ
నువ్వే పూస్తున్నావు అందరికి.
నీ పుచ్చి అంటా పెట్టింది. కాదు.
ఏం చేస్తున్నావు తాతకాడు ఇంటికాడు?
ఎంత పోతుంది కాదు.
ఏం చేస్తావు పోయి?
పడతావు పడతావు పడతావు.
ఒకసారి మీరు.
బాటలు ఇస్తున్నావు నాటు బాటలు అన్నీ. ఇక్కడ బాబా బిడ పోయి ఆటో ఎక్కి బస్ స్టాండ్కే పోరు, సీట్లు దొరుకుతాయి. ఏయ్ ఎగితా.